ఉదయకాల ప్రార్ధనmorningprayer. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సర్వకృపానిధి కలిగిన గొప్ప దేవ, సర్వాంతర్యామి, సకల సృష్టిని సృజించిన గొప్ప దేవ, నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నానేసయ్యా. దేవా, గత రాత్రి అంతయు నీ కృప భద్రత నీడలో సజీవముగా కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నానేసయ్యా. గొప్ప దేవ, ఈ ఉదయము మొదలుకొని సాయంకాలము వరకు మీరే తోడై ఉండండి. మా ప్రతి పనిలో, ప్రయత్నాల్లో, ప్రతి విషయంలో మీరు ముందుండి నడిపించండి తండ్రి. దేవా, మాకు కావలసిన ప్రతి అవసరతను, అక్రతను, ప్రతి విధమైన సమస్యకు సమాధానమును మీ నామములో దయచేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవ, 84వ కీర్తన 11వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. దేవుడైన యెహోవా సూర్యుడును కేడెమునై ఉన్నాడు. యెహోవా కృపయు ఘనతయు అనుగ్రహించును. యథార్థంగా ప్రవర్తించు వారికి ఆయన ఏ మేలును చేయక మానడు. అవును యేసయ్య, మీరు తండ్రి కేడమై ఉన్న గొప్ప దేవుడవు, కృప ఘనతకు అర్హుడవు, అవి మాకు అనుగ్రహించగలిగిన గొప్ప దేవుడవు తండ్రి. యథార్థంగా ప్రవర్తించే వారికి యేసయ్య మీరు ఏ మేలు చేయక మానని గొప్ప దేవుడవుగా ఉన్నారు తండ్రి. స్తోత్రాలు తండ్రి. ఇలాంటి జీవితము మేము కలిగి ఉండుటకు సహాయము చేయండి. యథార్థంగా ప్రవర్తిస్తూ దేవా, నీ అందు భయభక్తులు కలిగి నీతి కలిగిన జీవితము జీవిస్తూ నీవు చేసే మేలులు మహోపకారములు మేము పొందుకొనుటకు నీ కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. మహోన్నతమైన గొప్ప దేవ, నీ ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకుని యేసయ్య ప్రార్థనలు ఏకీభవించిన
ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి మీ కృప ఘనతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. వారికి ఏ మేలు కొదువ కానియకుండా ప్రతి విషయంలో మీరు సహాయం చేసి సహకరించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. అనారోగ్యంతో బాధపడుచున్న ప్రతి ఒక్కరిని ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి. హాస్పిటల్ వెళ్తుండగా ప్రభా వారికి తోడై ఉండండి. హాస్పిటల్లో ప్రభా వారు ఉంటుండగా తోడై ఉండండి. ఆపరేషన్కి సిద్ధమవుతున్న వారికి మీరే సహాయం చేయండి. ఆపరేషన్ సక్సెస్ అవ్వలాగానే సహాయం చేయండి తండ్రి. దేవా, మీరే ప్రతి విషయంలో తోడై నడిపించండి. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు వారిలో ఉన్న ప్రతి అనారోగ్యాన్ని ముట్టి స్వస్థపరిచి బాగు చేయండి తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను యేసయ్య. ఈరోజు ప్రభా చేస్తున్న ప్రతి పనుల్లో, ప్రయత్నాల్లో మీరు తోడై ఉండండి. చిన్నపిల్లలను జ్ఞాపకం చేసుకోండి దేవా. వారు స్కూల్కి వెళ్తుండగా రాకపోకలు యందు యెహోవా హస్తము తోడై ఉండునుగాక అని ప్రార్థిస్తున్నాను తండ్రి. పెద్దలను జ్ఞాపకం చేసుకోండి. వారు చేస్తున్న జాబ్లో, బిజినెస్లో, వ్యాపారంలో, పరిచర్యలో, రైతులకు, కూలీ పనులకు చేసుకునే వారికి ప్రతి ఒక్కరికి తోడై ఉండండి. వారి పనులను ఆశీర్వదించండి, దీవించండి తండ్రి. యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు శరీర ఈర్ష్యలకు లోను కాకుండా తల్లిదండ్రులు చెప్పే మాటలకు లోబడి తండ్రి, వారు మీ యందు భయభక్తులు కలిగి ఆత్మీయతలో ఫలించలాగున సహాయము చేయండి తండ్రి. నీకే వందనాలు చెల్లిస్తున్నాను. పెళ్లి కాని యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. వారికి చక్కటి సంబంధాలను దయచేసి మీ నామంలో ఘనంగా వివాహము జరుగులాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. గొప్ప దేవ, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు తండ్రి పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రతి ఒక్కరిని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి మరొక నూతన సంవత్సరమును దయా కిరీటముగా అనుగ్రహించినందుకు స్తోత్రాలు. వారిని ఆశీర్వదించండి, దీవించండి, తోడై నడిపించండి యేసయ్య. మీ పరిచర్య ఎక్కడెక్కడైతే లేదో తండ్రి, మీకు వ్యతిరేకంగా లేచే ప్రతి ఒక్కరిని రక్షించండి దేవా. పరిచర్య లేని గ్రామాలకు, పట్టణాలకు మీ సువార్త వెళ్ళులాగున సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. మీ పరిచర్య చేస్తున్న ప్రతి సేవకులకు మీరు తోడై నడిపించమని ప్రార్థిస్తున్నాను యేసయ్య. తండ్రి, భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను కూడా జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇతర దేశాలలో ఉండి జాబ్ చేస్తూ చదువుకుంటున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించమని తండ్రి. ఈ దినమంతయు మాకు తోడై ఉండమని, మేము చేసే ప్రతి పనిలో ప్రయత్నాలు మీ దేవదూతలను మాకు ముందుగా నడిపించమని, మాకు తోడై ఉండమని, ఈ దినమంతయు తండ్రి తోడై ఉండమని మమ్మల్ని మా కుటుంబాలను నీ పాదాల చెంత సమర్పించుకొని పరిశుద్ధుడు నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.